నువ్వేం చేయగలవు? వీళ్ళని నీ కళ్ళ ముందే చంపి తింటాను.
అలా అని చెప్తూ గోల్డీ గద్ద మున్ను వైపు రావడం మొదలుపెట్టింది. సడన్గా సోను పావురం తన ముందుకు వచ్చింది.
రాబందు, పిల్లాడికి దూరంగా ఉండు.
నువ్వొక పావురానివి, నన్నే ఆపుతావా?
గద్ద ఇప్పుడు పావురం మీద కూడా దాడి చేసింది. పాపం ఆ పావురం ఎంతోసేపు ఆ గద్దతో పోరాడుతూనే ఉంది. కాని ఆఖరికి గద్ద చేతిలో ఓడిపోయింది.
ఆ! దుష్టపక్షి, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఆ!
గద్ద ఏదో ఒకటి చేసేలోపు అక్కడికి వడ్రంగిపిట్ట వచ్చింది.
చూడు గద్దా, ఇప్పుడిక్కడి నుండి వెళ్ళిపో. ఈ బిడ్డ మిట్టూది. తను ఎప్పుడూ అడవి జంతువులకి సహాయం చేస్తూ ఉంటాడు. నువ్వు వీళ్ళకి అన్యాయం చేస్తే నేను అసలు ఊరుకోను.
ఇప్పుడు నువ్వు కూడా వచ్చావా? నీకెంత ధైర్యముందో చూస్తాను.
ఇప్పుడు గద్ద వడ్రంగిపిట్టతో కూడా కొట్లాట మొదలుపెట్టింది. చాలాసేపటి వరకు వడ్రంగిపిట్ట గోల్డీ గద్దని ఆపటానికి ట్రై చేసింది.
ఆహ్! నువ్వు నన్ను గాయపరచడం కరెక్ట్ కాదు. ఇప్పుడు చూడు. ఆహ్!
గద్ద పూర్తి శక్తితో వడ్రంగిపిట్టపైన తన గోరులతో దాడి చేసింది.
ఆ! ఇక వీణ్ణి బతకనివ్వకూడదు.
మళ్ళీ ఆ గద్ద మున్ను వైపుకు వెళ్లడం మొదలుపెట్టింది.